న్యూట్రియంట్స్ మాత్రమే అమ్ముతాం సార్ అని పెస్టిసైడ్ దాంట్లో రిజిస్టర్ రాస్తారు, పెస్టిసైడ్ బిల్లులు వేస్తారు, పెస్టిసైడ్ దాంట్లో బిల్లులు వేస్తుంటారు. అసలు చాలా మంది డీలర్లు ఉన్నారు కాబట్టి చెప్తున్నా, న్యూట్రియంట్స్ కూడా ఎరువుల దాంట్లోనే రాసుకోవాలా, ఎరువుల దాంట్లోనే బిల్లులు వేసుకోవాలా. సపరేట్ అది పెస్టిసైడ్ దాంట్లో పొరపాటు కూడా వేయద్దు. కావాలంటే నువ్వు న్యూట్రియంట్స్ సపరేట్ రిజిస్టర్ పెట్టుకో, స్టాక్ రిజిస్టర్ పెట్టుకో, ఇబ్బంది లేదు. కానీ పెస్టిసైడ్ బిల్లులో తెచ్చి న్యూట్రియంట్ బిల్లు వేయొద్దు రైతు.
పోషకాలు, సూక్ష్మ పోషకాలు మొత్తం అవసరం అయితే సార్. కానీ ఈ రోజు ఫార్మర్ ఏం చేస్తున్నాడు? అయ్యా నాకు డిఏపి కావాలంటే డిఏపి అంటాడు, యూరియా కావాలంటే యూరియా అంటాడు, లేదంటే 10 26 అంటే 10 26 అంటే ఇవి మాత్రం ఇస్తారు. కానీ ఈ రోజు ప్రతి ఒక్క డీలర్ కూడా అంటే ఇక్కడికి వచ్చేసినట్టు ఒక ముఖ్య అంటే మా తరపున మా కంపెనీ తరపున మాత్రం కాకుండా ఒక రైతు బిడ్డగా కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, మనం మొక్క అంటే ఇప్పుడు మన ఆహారం అనేది మొత్తం సంపూర్ణంగా అంటే ఎన్ని రకాల భోజనాలతో తింటే అంటే తృప్తిగా కడుపు నిండుతుందో అదేవిధంగా మొక్కకు కూడా మొత్తం 16 రకాల పోషకాలు అవసరమవుతాయి. అటువంటి 16 రకాల పోషకాలు ఈ రోజు సార్ కూడా చెప్పినట్టు దాంట్లో డిఏపి అంటే ఓన్లీ 1846 మాత్రం ఉంటుంది. అదే ఎగ్జాంపుల్ మేము చెప్పేటువంటి డిఏపిలో అంటే నైట్రోఫిక్సింగ్ బ్యాక్టీరియాతో పాటు పొటాష్ సాల్యుబుల్ బ్యాక్టీరియాతో పాటు సపరేట్గా అంటే ద్వితీయ పోషకాలు అంటాం సార్, కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ అంటారు. అటువంటి కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ అంటే ఇప్పుడు ఇటు ఇటు చూపించుకుంటే ఇది డిఏపికి ఈక్వలెంట్ లో సార్. అంటే ఇది మేము డైరెక్ట్ డిఏపి అని చెప్పడం లేదు సార్. అంటే దీంట్లో వచ్చేసి డబుల్ యాక్షన్ పవర్ అంటాం మేము. డిఏపి అంటే ఏం చేస్తారంటే డీలర్లు డైరెక్ట్ గా డిఏపి కిందనే ఇస్తున్నారు. ఆ సమస్య రాకూడదనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ప్రొడక్ట్ అనేది డిఏపికి ఈక్వలెంట్ లో ఇస్తున్నాం సార్. అంటే దీన్ని డబుల్ యాక్షన్ పవర్ అంటాం అనమాట డిఏపి అంటే. ఈ యొక్క దాంట్లో వచ్చేసి మీకు మొక్క కావాల్సి అంటే నత్రజని భాస్వరంతో పాటు కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ సార్. అంటే సూక్ష్మ సెకండరీ న్యూట్రియంట్స్ అంటారు, ద్వితీయ పోషకాలు. అటువంటి ద్వితీయ పోషకాలు కూడా దీంట్లో ఉంటాయి సార్. నెక్స్ట్ అదే దాంట్లో పోల్చుకుంటే ఎన్పీకే ఫర్టిలైజర్ అంటే ఇది వచ్చేసి ట్రిపుల్ యాక్షన్ ప్రోగ్రామ్ అంటాం. దీంట్లో నత్రజని భాస్వరము పొటాష్ తో పాటు కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ ఉంటుంది. లైట్ గా మైక్రోన్స్ కూడా యాడ్ చేసి ఉంటాం సార్. నెక్స్ట్ పొటాష్ అనేది, ఈ పొటాష్ అనేది మీరు మార్కెట్లో ఇచ్చేటువంటి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అని ఉంటుంది. అటువంటి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కు ఈక్వలెంట్ లో ఇది చెప్పాల్సిన అవసరం లేదు సార్. దానికంటే బెటర్ ధరగా పనిచేస్తుంది సార్. అంటే మేము ఇచ్చినటువంటి ఈ యొక్క ఫర్టిలైజర్ లో పొటాష్ అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. చాలా చోట్ల ఏం చేస్తారంటే సార్, దీని గురించి ఒక చిన్న మాటలో చెప్తా, మిగతా కంపెనీల గురించి మనం చెప్పకూడదు. కానీ మిగతా కంపెనీలు ఏం చేస్తారంటే షుగర్ కేన్ అంటే చక్కెర తయారీగా దాని నుంచి మొలాసిస్ వస్తుంది సార్. మొలాసిస్ ను గ్రాన్యువల్స్ రూపంలో తయారు చేసి ఇస్తారు, అదే డైరెక్ట్ పొటాషియం ఇస్తారు. కానీ మా దాంట్లో మీరు కరగబెట్టి చూడండి, మా దాంట్లో అదే మొలాసిస్ అనే పదమే ఉండదు సార్. ఇది దాంట్లో మేము నానో పొటాష్ అంటాం. అంటే నానో పొటాష్ ను లిక్విడ్ రూపంలో ఫర్టిలైజర్ రూపంలో తయారు చేసి ఇస్తాం. అంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు దాని మీద ఎందుకంటే మేము ఎక్స్ప్లెయిన్ ఇచ్చేది, మేము ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ లో ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్ని కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి రైతుకు మొక్కకు ఎన్ని రకాల పోషకాలు అవసరమైతే అన్నింటి కూడా ఒకసారి తెలియపరిచి మనం ఇస్తే రైతు బాగుంటాడు, భూమి బాగుంటుంది, మనం బాగుంటాం sir. Very thank you sir.
నేను గుడలూరు రైతు రాజశేఖర రెడ్డి అనే అబ్బాయికి నా దగ్గర నుంచి ఎరువులు తీసుకుపోయి వెయ్యి రాజశేఖర్ అని చెప్పి వెయ్యి 2, 3, 4 ఏళ్ళ నుంచి వాడుతున్నాడు.
Sir sir sir
గాలి వాన వచ్చి వరి అందరి పడిపోయినా ఈ రైతు ఒక్కటి నిలబడుకున్నాడు సార్ మధ్యలో.
sir sir excellent sir, claps.
ఇంకా ఆ రైతులు వచ్చి మాట్లాడాల్సిన వస్తున్నారు Rajasekhar.
Very thank you sir. అంటే ఇప్పుడు సార్ ఎలా అన్నారు, ఉండేది
గ్రామము, చాపాడు మండలము, పేరు రాజశేఖర రెడ్డి. మొత్తం 16 ఎకరాలకు వరి పెట్టాము. బయోఫ్యాక్టర్ సత్వలు అయ్య దగ్గరే తీసుకున్నాను. దాంట్లో ఫస్ట్ మన నారు కూడా ఒక ట్రాక్టరు 2 ట్రాక్టర్లు మేము ఎరువు వేసుకుంటాం. అందరూ 4G spectrum గుళికలు అవి ఇవి అని వేసి పైరు అంతా గబ్బులు ఎక్కుంటున్నారు. దగ్గర దగ్గర 7 ఏళ్ల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. ఇంతవరకు 4G spectrum గుళికలు వేయలేదు. 40 బస్తాలు వస్తున్నాయి ఎకరాకు. ఆ వరి అయిపోయినాక మొన్న జీలుగలో కూడా 10 ఎకరాలకు 30 క్వింటాలు అయినాయి జీలకు కూడా. కేవలము ఆ బయోఫ్యాక్టర్ జీవం సత్వలు, ఆ తర్వాత ఆ మందులు మన రాము అన్నగారు ఇస్తారు. చెకింగ్ వచ్చి అన్ననే చూస్తారు. ఆ టయానికి కరెక్ట్ లెవెల్గా ఆ మొక్క బయటకు వచ్చేప్పుడు ఆ మందులు కూడా అన్న చెక్ చేసి ఇస్తున్నాడు. అన్నని ఫాలో అయ్యి 40 బస్తాలు వచ్చిన వరి కూడా కింద పడలేదు. చాలా మంది పక్కన మన గంట బాగా పెద్దగా వస్తుంది. దేవుని దయ వల్ల బయోఫ్యాక్టర్ సత్వలు బాగా పనిచేస్తున్నాయి. Okay, thank you. పర్లేదు, పర్లేదు, వరి పర్లేదు.
వెరీ thank you. అంటే గింజ తేడా కానీ ఎట్లా వచ్చింది అనేది సింపుల్గా ఒక మాటలో చెప్పండి.
గింజ బాగా కాంతిగా, వెన్ను కూడా బాగా ఇంత బాగుంది, చాలా బాగుంది దగ్గర దగ్గర.
ఓకేనా, thank యూనా, వెరీ.
ఓకే.
ఈ మీటింగ్కి విచ్చేసిన డీలర్ మహాశయులకు అందరికీ మా హృదయపూర్వక అభినందనలు. సో ఒక రెండు నిమిషాలు ఇప్పుడు దాకా మేము మాట్లాడింది మీరు విన్నారు, కొన్ని కొన్ని మీ దగ్గర నుంచి వినాలనుకుంటున్నాను. సో గడిచిన 5 సంవత్సరాలుగా ఇదే వ్యాపారంలో ఉన్న డీలర్లు ఎంతమంది నుంచి ఈ వ్యాపారంలో ఉన్నారు? అయితే రైతు జీవితంలో డీలర్ పాత్ర ఏంటి? అసలు డీలర్ అనే ఆయనకి ఏమన్నా పాత్ర ఉందా లేదా? మన జీవితంలో రైతు పాత్ర ఏంటి?
మీ సమయం ఎక్కువ తీసుకోను, మాక్సిమం 10-15 నిమిషాల లోపే కంప్లీట్ చేస్తాను. మనందరి జీవితంలో రైతు పాత్ర ఏంటి అంటే, మీరైనా నేనైనా, ఒక సైంటిస్ట్ అయినా, ఒక అధికారైనా, ఒక రాజకీయ నాయకుడైనా, బిల్ గేట్స్ అయినా సరే, ఎక్కడో ఒక చోట ఒక రైతు పండించిన అన్నమే తినాలి. అలాంటి రైతుకి పెద్దగా విషయ పరిజ్ఞానం ఉంది అని నేను అనుకోవట్లేదు. ఆయనకి తెలిసింది కేవలం వ్యవసాయం చేయటమే. దాంట్లో ఏదైనా అర్థం కాకపోతే మొట్టమొదట అతను తట్టే తలుపు మీదే. డీలర్ దగ్గరికి మాత్రమే వచ్చి అన్న ఈ సమస్య వచ్చింది చూడు అంటాడు. అంటే రైతు చిన్న పిల్లవాడైతే మీరు తండ్రి లాంటి వాళ్ళు, రైతుకి తండ్రి లాంటి వాళ్ళు, తయారు చేసే మేము తల్లి లాంటి వాళ్ళం. మేం మంచి తయారు చేస్తే, మీరు మంచి దారి చూపిస్తే రైతు సరైన వ్యవసాయం చేయగలుగుతాడు. 1960 తర్వాత, 60కి ముందేం జరిగేదంటే మనం ఆహారాన్ని దిగుమతి చేసుకునేవాళ్ళం. మనకి సెల్ఫ్ సస్టైనిటీ లేదు ఆ టైంలో. మన సొంతగా మనం పండించుకునే పంటలు మనందరికీ సరిపోయినంత ఆహారం లేదు. సో ఆ సమయంలో అమెరికా నుంచి, రష్యా నుంచి గోధుమలు ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం మనం. ఈ పరిస్థితి గమనించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే హరిత విప్లవం తీసుకొచ్చింది, గ్రీన్ రెవల్యూషన్. ఈ గ్రీన్ రెవల్యూషన్లో ఏం జరిగింది అంటే ఫర్టిలైజర్ ఇంట్రడ్యూస్ చేశారు. అంతకుముందు మనకి 1960 కన్నా ముందు మనకి రసాయన ఎరువులు లేవు, కేవలం జీవన ఎరువులు జీవన మరియు సేంద్రియ ఎరువులు మాత్రమే ఉండేవి. జీవన ఎరువులు కూడా సపరేట్గా ఉండేవి కాదు. ఈ 1960 సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేసిన రసాయన ఎరువులు వాడినప్పుడు ఒక ఎకరంలో ఒక బస్తా, అంటే దాన్ని ఎట్లా చెప్తారంటే 1 కిలో ఎరువులు వాడితే 13.5 నుంచి 14 కిలోలు దిగుబడి వచ్చేది. అంటే రెస్పాన్స్ రేషియో 1 కిలో ఫర్టిలైజర్కి 13, 14.5 కిలోల రెస్పాన్స్ ఉండేది. ఇవాళ 1 కిలో ఎరువులు వాడుతుంటే 3.5 కిలోల రెస్పాన్స్ ఉంది. అంటే 3 రెట్లు తగ్గిపోయింది, 300 రెట్లు తగ్గిపోయింది. దానికి కేవలం కారణం ఏంటి అంటే నేల తల్లిని సరిగా మనం అర్థం చేసుకోవట్లేదు. దానికి ముఖ్యమైన కారణాలు ఏంటి? వ్యవసాయం చేసేటప్పుడు ముఖ్యంగా ఒక 5 లక్షణాలు మనం చెక్ చేసుకోవాలి. నేల తల్లిలో ఈ 5 లక్షణాలు ఏమున్నాయి, ఎలా ఉన్నాయని చూసుకోవాల్సిన 5 లక్షణాలు ఏంటి? మొదటిది, భూమి తాలూకు సేంద్రియ కర్బనం ఎంత ఉంది తెలుసా? సేంద్రియ కర్బనం అంటే ఎంతమందికి తెలుసు? ఎంత ఉండాలి? సేంద్రియ కర్బనం, ఆర్గానిక్ కార్బన్ ఎంత ఉండాలి? అడవుల్లో 4% ఉండిద్ది. అడవుల్లో 4% ఉండిద్ది. 1960 కన్నా ముందు మనందరి పొలాల్లో రమారమి 2% ఉండేది, దగ్గర దగ్గరగా 2% ఉండేది. ఇవాళ 0.47%కి వచ్చింది. ఈ సేంద్రియ కర్బనంకి మనం పండించే పంటలకి, రైతు పండించే పంటలకి సంబంధం ఏంటి? మనం అమ్మే డిఏపి కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ, ఈ ఎరువులు స్వతహాగా మీరు 100 కిలోలు వాడితే దాంట్లో కేవలం 30 కిలోలు మాత్రమే మొక్కలు తీసుకుంటున్నాయి, పంట తీసుకుంటుంది. మిగిలినవి మొత్తం కూడా 70% ఎరువులు భూమిలో అలా వృధాగా పడిపోయినాయి. ఆ వృధాగా పడిపోయిన ఎరువుల్ని తిరిగి మళ్ళా మొక్కలకు అందించాలి అంటే జీవన ఎరువులు వాడాలి. మా కంపెనీ కాదు, ఏ కంపెనీ అయినా సరే మంచి కంపెనీ వాడండి. జీవన ఎరువులు లేకుండా రసాయన ఎరువులు ఒక్కదాంతోనే వ్యవసాయం చేస్తే ఏం జరుగుతుంది అంటే, మనందరం కూడా రైతు మీద ఆధారపడి బతికే జీవితాలు మనం అన్ని. మీలో అప్పిచ్చి వ్యాపారం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అప్పులిచ్చి వ్యాపారం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అప్పులిచ్చి వ్యాపారం చేసేటప్పుడు ఆయనకి డబ్బులు వస్తే ఆయన మీకు ఇస్తాడు, అవునా? డబ్బు రావాలంటే వ్యవసాయం సరిగా చేయాలి. వ్యవసాయం సరిగా చేయటం అంటే ఏంటి అంటే, కేవలం రసాయన ఎరువులు మాత్రమే వాడితే అది వ్యవసాయం సరిగా చేసినట్టు కాదు. ఏదన్నా అనుకోని పరిస్థితుల్లో అయినా సరే, తుఫాను వచ్చింది, పంట పడిపోదు. ఏదైనా 4 రోజులు వర్షం ఎక్కువ నీరు నిలబడింది, దుంప కుళ్ళిపోదు. అంటే ఆయన పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా వెనక్కి తెచ్చుకునే అవకాశం ఉంది. కేవలం రసాయన ఎరువులు వాడటం వల్ల ఏం జరుగుతుంది? తుఫాను వచ్చితే ఊరికనే పడిపోయింది, 4 రోజులు ఎక్కువ వర్షం ఎక్కువ పడితే మీకు దుంపలు కుళ్ళిపోతాయి. వాతావరణ పరిస్థితుల్ని తట్టుకునే శక్తి కేవలం జీవన ఎరువుల్లో మాత్రమే ఉంది.
ఈ జీవన ఎరువులుతో కలిపి రసాయన ఎరువులు మీరు వాడించగలిగితే మీ డబ్బులు సేఫ్గా ఉంటాయి, మర్యాదగా మీకు పంట అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇస్తాడు. అలా కాని పక్షంలో ఆయనకి నష్టం వస్తే ఆయన పొలం అమ్మేది మీకు ఇవ్వలేడు కదా. ఆయనకి నష్టం రాకుండా ఉండటం కోసం మనం ఏం చేయాలో మనం అందరం కలిసి పనిచేయాలి. ఆ డీలర్లు ఉన్నారు, కంపెనీలు ఉన్నాయి. ప్రతి కంపెనీని కూడా మంచి చెడులు ఎంచండి. అయ్యా మీరు ఈ ప్రోడక్ట్ ఇస్తున్నారు, మీ మీద నేను ఇప్పుడు మా రైతులకి మా డీలర్లకి అందరూ చెప్తాను, బయోఫ్యాక్టర్ మీద ఈయన 1000 రూపాయలు పెట్టి ఈ బస్తా కొన్నాడు, ఏమి లాభం వస్తుంది, ఎంత లాభం వస్తుంది అని నన్ను అడిగితే నేను ప్రతి రైతుకి ప్రతి డీలర్కి చెప్పేది, దాని మీద 1000 రూపాయలు మీరు ఖర్చు పెడితే 8,000 నుంచి 10,000 రూపాయలు మళ్ళీ తిరిగి వస్తాయి. దీన్ని ROI అంటాం, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. మనం పెట్టిన పెట్టుబడి మీద మళ్ళీ తిరిగి ఎంత వస్తుంది మనకి. Aadhaar gold double action programme, triple action programme మీరు వాడలేదు, వాడకపోతే మీకు 35 నుంచి 36 బస్తాలు వస్తాయి. వాడితే 45 నుంచి 46 బస్తాలు వచ్చినాయి, అంటే 10 బస్తాలు పెరిగినాయి. నా మీద ఎంత ఖర్చు పెట్టారండి? 1000 రూపాయలు 1200 ఖర్చు పెట్టారు. మీకు 8 బస్తాలే తిరిగి వచ్చినాయి, ఎక్స్ట్రాగా 8 బస్తాలే వచ్చినాయి. అప్పుడు మీకు ఎన్ని రేట్లు వచ్చినట్టు? సుమారుగా 10 రెట్లు పైన మీకు ROI వచ్చినట్టు. సో ప్రతి విషయాన్ని కూడా రైతుతో మీరు చర్చించండి, కష్టాన్ని వినండి, మంచి ఉత్పత్తుల్ని మాత్రమే వాళ్ళకి ప్రమోట్ చేయండి. వీటన్నిటికీ వెనుకున్న కారణం ఏంటంటే పండించే పంట మన అందరిని తినాలి, తెలిసి కానీ తెలియక కానీ మన అందరం తినాలి. చాలా మంది అనుకుంటారు మా వరకు మేము సపరేట్గా పండించుకుంటున్నాం అనుకుంటారు, అవునా? అందరూ చాలా మంది అనుకుంటారంటే మా వరకు మేము సపరేట్గా పండించుకుంటున్నాం, మేము తింటున్నాం అంటారు. ఓకే, ఇక్కడ మీ వరకు మీరు సపరేట్గా పండించుకున్నారు, మీ పిల్లల్ని చదువుకోవడానికి హైదరాబాద్ పంపించారు, కేవలం రసాయన ఎరువులు అమ్మారు, పురుగు మందులు ఎక్కువ వాడారు, దాని పేరేంటి, మీ ఇంటికి మాత్రం మంచి వాడుకున్నారు. మీ పిల్లల్ని హైదరాబాద్ పంపించారు చదువుకోవడానికి. ఆయన అక్కడ ఒక అమ్మాయిని ఎవరినో ఇష్టపడి పెళ్లి చేసుకొని వచ్చాడు. అక్కడ ఆ అమ్మాయి తినే వచ్చింది, మనకి తెలుసో తెలియకో పండించిన రసాయన ఎరువులు పురుగు మందులతోనే అక్కడ తినొచ్చారు. సో మనం అందరం కలిసికట్టుగా ఒక ఉద్దేశం మీద పనిచేయాలి. ఇది నా లాభం కోసం మీ లాభం కోసం మీరు చేస్తే ఈ అనుకున్న ఇది ముందుకెళ్ళదు. ఇలా ముందుకెళ్ళాలి అంటే మనందరం ఒకటే కుటుంబం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. రసాయన ఎరువులు కేవలం జీవన ఎరువులు మాత్రమే వాడితే తప్పు. మా రాముడు చెప్పినా, మా ఎంప్లాయీస్ చెప్పినా, మా మందులు మంచివండి, మా ఎరువులు మంచివి, మావి మాత్రమే వాడండి, వాడద్దు. మావి సగం వాడండి, రసాయన ఎరువులు సగం వాడండి. జీవన ఎరువులు రసాయన ఎరువులు కలిపి వాడకుండా వ్యవసాయం చేస్తే అది నష్టానికే దారితీస్తుంది కానీ లాభానికి దారితీయదు. అది ఆర్థికంగా అయినా, సామాజికంగా అయినా, మానసికంగా అయినా.